వచ్చేసా. NinnuKori అనే ఈ బ్యూటిఫుల్ జర్నీ మీ ముందుకు తీసుకురావడానికి ఏర్పాట్లు స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది. అండ్ ఇందులో భాగంగానే ఈ నెల ట్వంటీ సెవెంత్న ఒక ప్రమోషనల్ వీడియో సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం. అడిగా అడిగా అనే పాట ఈ సినిమాలో నా ఫేవరెట్ సాంగ్. ఈ సినిమాలోనే కాదు, నా కెరియర్లోనే one of my all time favourite songs. And Sid Sriram ఈ పాటను పాడారు. అండ్ పాడిన వెంటనే మా కళ్ళ ముందు మ్యాజిక్ జరగటం మేము చూసాం. ముందే చెప్తున్నాను, లవ్లో పడ్డ వాళ్ళకి, లవ్లో పడబోయే వాళ్ళకి, లవ్లో పడి బయటపడిన వాళ్ళకి, వీళ్ళందరికీ ఇంకొన్ని రోజులు ఈ సాంగ్ లూప్లో ఉండబోతుంది. అండ్ నాకు ఫుల్ నమ్మకం ఉంది. అండ్ నేను ఎందుకు ఇంతగా చెప్తున్నాను అనేది మీకే అర్థమవుతుంది పాట విన్న తర్వాత. సో ఈ పాటకి సంబంధించి చిన్న టీజర్ ఒకటి, బుజ్జి టీజర్, ట్వంటీ సెకండ్స్ టీజర్ ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి రిలీజ్ చేయబోతున్నాం. సో మీరు రెడీయా? నేను ready. Let's welcome life.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.